బ్రీడ్ బ్రీడ్ అని చాలా డబ్బులు పోగొట్టుకుంటారు అన్న.
హ్మ్.
అంటే ఏమైపోతుందంటే పోయి ఫస్ట్ ఏ సెల్లింగ్ పాయింట్ దగ్గర కూడా నాకు మంచి బ్రీడ్ కావాలంటే ఓపెన్ చెప్తున్నా, మన దగ్గర బూజు బూజిది బూజు బరి అని చెప్తున్నాం, మైసానా మైసానా అట్లా అట్లా చెప్పడం వల్ల కొంతమంది ఇబ్బంది పడతారు.
ఆ. అవును, మైసా అనేది మైస్. అవును. ఆ.
వన్ థర్టీ మించి ఏడ కొనకండి ఇప్పుడు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. మనం చూసుకోవచ్చు. ఒకసారి అయితే అన్నని పూర్తి అడ్రస్ కూడా అడుగుదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న, నా పేరు మహేందర్ రెడ్డి, ఇది కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో అన్న.
అన్న
ఇది శంషాబాద్ దగ్గర బెంగళూరు హైవే పెద్ద షాపు నుంచి జూకల్ అన్న.
జూకల్లో ఉంది.
వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే లొకేషన్ వస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని లోడ్ల గేదెలు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి?
నిన్న మూడు వచ్చాయి, ఈరోజు ఒకటి వచ్చిందన్న. నిన్న నువ్వు అవైలబుల్ లేక నీకు నిన్న ఫోన్ చేయలేము.
ఓకే, అవును అవును, నేను ఆంధ్రాకి వెళ్ళి ఉంటేనే. ఓకే ఓకే, టూ డేస్లో వస్తాయి.
నాలుగు లోన్లు వచ్చాయి, ఇంకో రెండు లోన్లు కూడా ఒక టూ డేస్లో వస్తాయన్న. మొత్తం ఆరు లోన్లు అన్న.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మన డైరీలో ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయన్నా?
ఇప్పుడు ముప్పై ఆరు గేదెలు కొత్త అన్న.
కొత్తవి.
ఆల్మోస్ట్ నిన్న నాలుగు గేదెలు అమ్మాము.
ఓకే,
మళ్ళీ ఒక పాతే ఒక ఇరవై, అంటే పాతే అంటే లాస్ట్ వీక్ గేదెలు ఒక ఇరవై గేదెలు ఉన్నాయి, యాభై పైన ఉన్నాయి.
మొత్తం ఒక యాభై పైనే ఉన్నాయి. యాభై రెండు లోడ్లు కూడా దారిలో ఉన్నాయి.
ఇంకొక రెండు లోన్లు కూడా వచ్చేటి ఉన్నాయి.
ఒక యాభై పైన గేదెలు అయితే మొత్తం బన్నీ కదనా?
అన్ని బన్నీ అన్న, బన్నీలో కూడా డిఫరెంట్.
డిఫరెంట్. ఓకే, భూజ్ ఏరియా.
ఇది బూజ్ ఏరియా అన్న, నీకు లాస్ట్ టైంలో కూడా చెప్పాం, ఇప్పుడు చెప్పాం.
ఓకే, అవును అవును.
మళ్ళీ మనకు మైసాన్ ఏరియా కూడా ఉన్నాయి.
ఓకే, తగ్గాయన్నా రేట్లు?
రేట్లు కూడా తగ్గాయన్న. మన లక్ష పది నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే
మైసానా గేదెలు లక్ష పది నుంచి స్టార్ట్ అన్న. మనకు బూజు లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష ముప్పై ముప్పై ఐదు ఉంటాయి అన్న.
ఓకే
మన దగ్గర లక్ష ముప్పై ఐదు హైయెస్ట్ రేట్ అన్న, లక్ష పది లో
ఓకే, లక్ష పది నుంచి లక్ష ముప్పై వరకే రేట్లు ఇక.
ముప్పై ఫైనల్.
ఓకే అన్న, పాల కెపాసిటీ ఐదు లీటర్లు.
ఐదు లీటర్లు అన్న. ఇప్పుడు ఇలాంటివి ఆరు ఇలాంటివి ఆరు కూడా ఇస్తాయి అన్న. ఐదు లీటర్లు చెప్తాం, ఐదు చెప్తామన్న.
ఆరు లీటర్లు, కానీ మనం చెప్పడం ఐదు లీటర్లు చెప్తాం. ఓకే, ఇప్పుడు మైసానకి భుజ్కి డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది అన్న?
కొద్దిగా గేదె స్టాండర్డ్ ఉంటుంది అన్న చూడడానికి.
ఓకే,
ఒక పది పదిహేను వేలు తేడా అన్న రేట్ కాడ అంతే.
ఏది బెటర్ అన్న? ఏ అంటే ఏ ఇప్పుడు
అంటే ఎవరికి ఆప్షన్ వాళ్ళకన్నా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం.
ఓకే
ఇది చూడడానికి కొద్దిగా ఏజ్ పరంగా కొడతాయి ఏది బూజ్ బాలు, కాకపోతే గుర్తుపట్టే వాళ్ళు గుర్తుపడతారు.
ఓకే
ఇప్పుడు మీరు ఇలానే రండి చూపిస్తాను నీకు, మైసానే కూడా చూపిస్తాను.
ఓకే
ఇప్పుడు ఇలా ఉంటాయి అన్న మైసానే. అంటే ఇవి కూడా మంచి పాలు ఇస్తాయి, చూడడానికి కొద్దిగా మీడియం ఉంటాయి.
ఓకే ఓకే. అంటే ఇది ఈ రెండు కూడా ఇప్పుడు మైసాన్ అనేది భుజ్ అనేది ఓన్లీ జంగల్సా లేకపోతే డిస్ట్రిక్ట్స్ అని?
జంగ్ అంటే డిస్టిక్స్ అలాగే, డిస్టిక్ అలాగే.
డిస్ట్రిక్ట్స్. ఓకే ఓకే, మన మన ఇక్కడ సేమ్ యాజ్ it is అట్లా డిస్ట్రిక్ట్ ఒకటి.
ఇప్పుడు మన దగ్గర రంగారెడ్డి, మహబూబ్నగర్, వరంగల్ ఎలానో అక్కడ కూడా ఒక రెండు వందలు మూడు వందల కిలోమీటర్ డిఫరెంట్ అన్న.
ఓకే, ఇప్పుడు అంటే గుజరాత్లో ఇప్పుడు ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో కొన్ని పాలు ఇస్తున్నాయి, కొన్ని పాలు ఇవ్వకుండా ఉంటాయి, లేకపోతే అన్ని దగ్గర అన్ని పాలు ఇస్తున్నాయి.
అన్నీ పాలు ఇస్తాయి అన్న, పాలు ఇవ్వని ఏం లేదు.
ఓకే
ఇప్పుడు మనకు ప్రతి ఒక్క దాంట్లో డిఫరెంట్. ఇప్పుడు ఒక కార్లో టాప్ అండ్ నార్మల్ ఎలానో ఇందులో కూడా అలా కొద్దిగా గుజరాత్లో వచ్చేసి అన్నీ పాలిస్తాయి,
ఓకే ఓకే, అన్ని గేదెలు అయితే పాలిస్తాయి, కాకపోతే ఒక్కొక్క ఒక్కొక్క దాని దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కటి లాగా వాటికి వాటికి ప్రేయర్ ఉంటుంది.
ఒక్కొక్క డిఫరెంట్ ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. అన్నిట్లలో కొద్దిగా బూజ్ బెటర్ అన్న, బూజ్ బెటర్.
బూజు బెటర్ ఇప్పుడు
ఇప్పుడు మైసానా కూడా చూడడానికి చిన్న ఉంటాయి. ఇప్పుడు సేమ్ murra టైప్ ఉంటాయి అన్న, చూపిస్తే ఇలా చిన్న పాలు ఐదు వస్తాయి అన్న, నాలుగున్నర ఐదు, వీటికి ఏం డోకా ఉంటుంది.
చిన్నగా ఉంటుంది. ఓకే, చిన్నగా చిన్నగా ఉన్నాయి సైజు. అన్న పాలు అయితే ఐదు లీటర్లు బరాబర్ ఇస్తాయి. ఐదు. ఓకే
చూడడానికి ఇలా murra టైపు పడ్డలు ఉంటాయి చూపిస్తాను.
ఓకే, పడ్డు చూసుకోవచ్చు సై.
అంటే ఇందులో మనకు బన్నీలో కూడా అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు మ్యాక్సిమం ఇది murra అంటే అందరు నమ్ముతారు అన్న.
ఓకే,
ఇప్పుడు చూడవచ్చు, ఇది బయట కొంతమంది దీన్నే murra అని చెప్పి అమ్ముతారు. ఇప్పుడు చూడు నువ్వు కంప్లీట్గా చూడు, ఇది murra అంటే నమ్ముతారు, ఎందుకంటే రింగ్ ఒకటే.
అవును అవును, రింగ్ ఒకటే ఉంది. అవును,
కాకపోతే అలానే లేదు, మనం ఇది మైసాన్ నుంచి తెచ్చాము, గుజరాత్లో కూడా దొరుకుతాయి చిన్న రింగులు అని.
మైసాన్ ఓకే,
ఇవి చూడవచ్చు, ఇవి సెకండ్ది, ఇది కంప్లీట్ నీకు murra అంటే ఎవరైనా నమ్ముతారు.
అది కూడా సేమ్ యాజ్ it is అట్లే ఉంది.
ఇప్పుడు ఆ సెకండ్ ఫస్ట్ కాకుండా సెకండ్ murra అంటే నమ్ముతారు.
అవును.
కాబట్టి కంప్లీట్ మన దగ్గర ఉండేది కంట్రీ సైడ్ ఫామ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఓన్లీ బన్నీ.
murra. ఓకే.
బన్నీలో కూడా రకరకాలుగా అందరు పెంచుతారు అక్కడ.
అవును.
అందుకే ఎవరైనా చూసి కొనుక్కోండి అన్న. ఇలాంటి గేదెలు మనకు లక్ష పది లక్ష ఇరవై నుంచి గేదెలు వస్తాయన్న.
ఓకే, ఇవన్నీ కూడా లక్ష పది తొలిత గేదె లక్ష పదికి.
ఇప్పుడు తొలసూరు పడ్డా అన్న లక్ష పది లక్ష పదికి వస్తుంది ఇది.
ఓకే
సరే పాలు నాలుగు లీటర్లు ఇచ్చినా ఒక పది ఈతలు ఇంత ఒక రైతు ఎవరు ఉంచుకున్నా.
ఓకే
అంటే ఈసారి చాలా వరకు ఏం చేసామంటే రైతులను దృష్టిలో పెట్టుకుని తెచ్చామన్న.
తెచ్చారు. ఓకే ఓకే
అంటే మనకి ఎక్కువ డిస్టిక్ గిరాకులే కదా. ఇలాంటి చిన్న చాలామంది ఏంటంటే ఇప్పుడు అవి మన బూ చూస్తే కొద్దిగా ఏజ్ పెద్దగా అనిపిస్తాయి.
అవును.
చాలామంది ఏమంటారు కొద్దిగా పడ్డలు కావాలి, పడ్డలు అంటే ఫస్ట్ ఈత తొలి ఈత అన్ని ఈ ఎక్కువ వరకన్నా తొలి ఈత ఉన్నాయి, సెకండ్ ఈత.
లేత పడ్డల్లాగా.
ఇప్పుడు ఏవైనా చూస్తావు అది తొలి ఈతది, ఇది తొలి ఈతది.
ఓకే. అవును.
అందుకే చాలా వరకు చూసి తెచ్చామన్న.
ఓకే.
ఎక్కడ కొన్నా జాగ్రత్తగా కొనుక్కోండి. మనకు పాల గ్యారంటీ కన్ కంట్రీ సైడ్ ఫామ్లో ఖచ్చితంగా పాల గ్యారంటీతో ఉంటుంది.
అవును. ఓకే, ఎక్కడ కొనుగోలు చేసినా పాల గ్యారెంటీతో కొనుగోలు చేస్తే మనకు బెటర్ అండి. ఎందుకంటే ఆప్షన్ మనం చూసుకోవచ్చు. ఎందుకంటే పాలు ఇస్తే లేకపోతే మళ్ళీ రిటర్న్ తెచ్చినా కూడా అన్న మేము మన దగ్గర రిటర్న్ కూడా చాలామంది తెచ్చారు, అన్న కూడా మార్చిస్తారు.
మన దగ్గర ఫిఫ్టీన్ మార్చిస్తామన్న.
ఎలాంటి ప్రాబ్లం?
అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతాయి. వాళ్ళు ఏదన్నా అంటే కొంతమంది మెయింటెనెన్స్ చేయలేక దానా కొన్ని వాతావరణం సెట్ కాక కూడా.
అవును అవును
ఇప్పుడు గేదెను చూపిస్తాను తెచ్చి మన దగ్గరికి ఇరవై రోజులే మ్యాక్సిమం చనిపోతా అనుకున్నాం.
అన్న.
అంటే అక్కడ ఫుడ్కి ఇక్కడ ఫుడ్కి పడక కూడా కొన్ని గేదెలు ఇబ్బంది అవుతాయి.
అవునవును అవును.
అలాంటి టైంలో మనకు రైతుని ఇబ్బంది పెట్టాం. అది మనమే ట్రీట్ మనకి డాక్టర్ ఉంటాడు, మనము ట్రీట్మెంట్ చేసుకొని సెట్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు సేలింగ్ పెట్టాము దాన్ని. అంటే ఆ పదిహేను రోజులు అది బతుకుతుందని కూడా గ్యారెంటీ లేకుండా మా దగ్గర.
ఓకే
అంటే మన దగ్గర డాక్టర్ అందుబాటులో ఉంటారు కానీ రైతుల దగ్గర ఉండరు.
ఓకే ఓకే.
కానీ ఇప్పుడు అందరికీ అదే వాతావరణం చేంజ్ అయినప్పుడు ఇబ్బంది అవుతుంది.
అవును అవును అవును.
ఇక ప్రెగ్నెంట్ గేదెలు ఉన్నాయన్న చూసుకోవచ్చు.
ఓకే ఓకే, ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
ఒక మూడు ప్రెగ్నెంట్ గేదెలని
ప్రజెంట్ అయితే మనం కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. మొత్తం కూడా ఒక యాభై పైన గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం మొత్తం బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు గుజరాత్ నుంచి అయితే దిగాయి. ఈ రోజు నిన్న కూడా దిగాయని చెప్పారు.
ఇక చూసుకోవచ్చు.
ఇది అన్న, ఇది ప్రెగ్నెంట్ అనేది ఎన్ని ఎన్ని నెలలు చూడుతూ ఉందా అందా?
ఇది ఇది మ్యా ఇది ప్రెగ్నెంట్ అన్న. మ్యాక్సిమం ఇది మ్యాక్సిమం ఈ రోజు రేపు డెలివరీ అవుతుంది అన్న, డెలివరీ అవుతుంది.
ఓకే, ఈ రోజు రేపట్లో డెలివరీ అయ్యే గేదె ఇదంతా.
ఈ మూడు గేదెలు ఇవే ప్రెగ్నెంట్వి.
ఓకే, మూడు ఈ మూడే ఉన్నాయనా ఇవి?
ఈ ప్రెగ్నెంట్ మూడే ఉన్నాయన్న.
ప్రెగ్నెంట్ మూడే ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. ఈ రోజు రేపట్లో డెలివరీ అయ్యేవి కూడా మూడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి, చూసుకోండి. అన్నీ కూడా ఈ బన్నీ అనా మైసానా ఈ బుజ్జనా?
ఇది ఇది మైసానా అన్న.
మైసానా. ఓకే, అంతే బన్నీ అంటారు.
ఇంతే తేడా. బన్నీకి బన్నీ, ఇది కూడా బన్నీ అంటారు.
అవును, ఆ డిస్టిక్లు బన్నీ కాదు.
కాకపోతే గుజరాత్ మొత్తం బన్నీ కాదు, అందులో మైసానా.
అవును.
కాకపోతే చాలామందికి పేరు తెలియక ఇది మైసానా అంటే నీకు గూగుల్లో కూడా మైసానా కొడితే ఇది మైసానా, ఇలాంటి బ్రీడ్ వస్తుంది మైసానా.
ఓకే, కొడితే ఇలాంటి బ్రీడ్ వచ్చేస్తుంది మనకి,
ఇది కూడా పాల పరంగా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. ఓకే,
ఇది మనకు బూజ్ ఏరియా అలా.
బూజేరి. ఓకే, ఇది మనకి ఇప్పుడు ఇది కూడా సేమ్ అన్న రెండు మూడు రోజులు పదిహేను రోజులు టైం పడుతుంది.
ఇది ఒక పది పదిహేను రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే అన్న, దూడలన్నీ సేఫ్ వచ్చినాయా?
అన్నీ సేఫ్ అన్న. మన దగ్గర కంట్రీ సైడ్ ఫామ్లో దూడలు ఖచ్చితంగా ప్రతి లోడ్లో వస్తాయి.
దూడలు దూడలు అయితే చూసుకోవచ్చు. ఇక లైన్లో కూడా మనం కట్టేయడం జరిగింది. మొత్తం కూడా దూడలు
ఇక్కడ కూడా చిన్న దూడలు చూసుకోవచ్చు.
హెల్దీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ.
ఇక్కడ కూడా చిన్న దూడలు
ఇక్కడ కూడా చాలా దూడలు ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. అన్ని వర్షం బట్టి ఇక్కడ దూడలు అయితే చాలా జాగ్రత్తగా తీసుకొస్తారు.
మొత్తం నిన్న వచ్చిన లోడ్లు ఈ రోజు అన్న.
ఇవన్నీ ఇవన్నీ నిన్న వచ్చినాయా?
ఇది నిన్న వచ్చిందన్న.
నిన్న వచ్చిన లోడ్ ఇది. ఇంత మునుపు అయితే ఈ రోజు దిగిందని చెప్తున్నారు, చూసుకోవచ్చు అన్న.
ఇక చూసుకోవచ్చు సేమ్ murra ఉంటాయి అన్న ఇవి.
అన్న ఇవన్నీ ఇవన్నీ ఇది మైసానా?
అంటే మైసానా, ఇది మైసానా.
మైసానా. ఓకే ఓకే, చూసుకోవచ్చు. మైసానాకి బుజ్జుకైతే తేడా తెలుసుకోండి. మీకు ఏది కావాలన్నా కూడా ఇక్కడ ఉంది, అవైలబుల్ ఉంది.
అవైలబుల్.
అన్ని అన్ని డిస్ట్రిక్ట్లు.
రేట్ డిఫరెంట్ అన్న, పది పదిహేను వేలు డిఫరెంట్ అంతే.
రేట్ ఓకే అంతే.
ఇప్పుడు చాలా జాగాలలో ఏంటంటే మనం కూడా మైసానాకి ఇప్పుడు మనం ముందు కూడా తెచ్చాం మైసానా, సురేంద్రనగర్ ప్రతి ఏరియా గుజరాత్ నుంచి అన్నీ తెస్తాము.
ఓకే, డిఫరెంట్ ఉంటుంది,
రేటు డిఫరెంట్ ఉంటుంది కొద్దిగా. బూజు ఎవరైనా ఈ బిజినెస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, బూజులో కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది.
ఐటమ్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఓకే
అంటే అది లాంగ్ కూడా మనకు ఒక ట్రాన్స్పోర్ట్లో లాంగ్ అవుతుంది మనకి, అక్కడ కొద్దిగా స్టాండర్డ్ బాల్ కనుక ఒక పది పదిహేను వేలు తేడా ఉంటుంది.
ఓకే.
ఏదైనా బన్నీ కాకపోతే ఇందులో డిఫరెంట్ చూసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ గేదెలు ఎవరు కొన్నా జాగ్రత్తగా కొని చేసుకుని అన్న. ఇప్పుడు మ్యాక్సిమం కొత్తగా పెట్టే వాళ్ళకి ఇది మంచి టైం అన్న, ఎందుకంటే లక్ష పది లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై ఐదు వరకు మ్యాక్సిమం మంచి అంటే లక్ష ముప్పై ముప్పై ఐదు అన్న.
మంచి టైం. అవును అవును. ఇంకో ఓకే
ఇరవై ఐదు ముప్పై పెడితే ఇందులో కూడా మంచిగా దొరుకుతాయి.
దొరుకుతాయి. అవును, ఇంకొక టూ టూ మంత్స్ అయితే మళ్ళీ పెరుగుతాయి రేట్లు, ఆటోమేటిక్గా పెరిగిపోతాయి, పెరుగుతాయి.
అంటే జనవరి అయితే ఆటోమేటిక్ రేట్ పెరుగుతాయి అన్న.
అందుకోసమే కరెక్ట్ టైం ఇదే తీసుకుంటే మాత్రం చాలా బెటరు.
ఇది కరెక్ట్ టైం పెట్టే వాళ్ళకి, కొత్తగా పెట్టే వాళ్ళకి కరెక్ట్ టైం.
కాబట్టి రేట్లు కూడా తగ్గి ఉన్నాయి ఇక్కడ మన కంట్రీ సైడ్ ఫార్మ్స్లో అయితే లక్ష పదివేలకి స్టార్ట్ అవుతుంది, లక్ష ముప్పైకే లోపల.
తగ్గి ఉన్నాయి ఎందుకంటే గేదె కూడా స్టార్ట్ అవుతుంది, లక్ష ముప్పై ఎండ్ అయిపోతుంది.
ఇక లక్ష పది నుంచి లక్ష ముప్పై లోపలే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. మనకి అన్నీ కూడా గుజరాత్ నుంచి వచ్చాయి. అన్న గుజరాత్లో సపరేట్ ఏదైనా ఈ డిస్టిక్లోనే ఎక్కువ పాలిస్తేనే చాలా వరకు బయట కొన్ని ఫామ్లో చెప్తున్నారు. అంటే దేని గురించి?
అది అది బూజే అన్న, ఓపెన్ చెప్పాలంటే బూజే.
భూజే భూజే అక్కడి నుంచి తెస్తే మనకి ఎక్కువ
గుజరాత్లో బూజుని మించిన ఏరియా ఏది లేదు.
ఏం లేదు,
అంటే బర్రె చూడడానికి ఒక రకంగా ఉన్న అది బాగుంటుంది.
బాగుంటుంది, బాగానే ఉంటుంది.
సురేంద్రనగర్ కూడా బాగానే ఉంటుంది.
ఓకే,
మైసానా కొద్దిగా ఏంటంటే రేట్లు డిఫరెంట్ అన్న, తక్కువ ఉంటాయి.
అచ్చా అచ్చా, ఓకే, తక్కువ ఉంటాయి,
చాలామంది ఏం చేస్తారంటే ఈ వీటిని చెప్పి బన్నీ అంటారు. బన్నీ అన్నీ బన్నీ, కాకపోతే కొద్దిగా డిఫరెంట్.
డిఫరెంట్ ఉంటుంది. ఓకే, అదొకటి రైతులు చూసుకో.
ఇప్పుడు మనం కూడా నేను ఓపెన్గా చెప్తున్నా, మన దగ్గర బూజు బూజిది బూజు బర్రె అని చెప్తున్నాం, మైసానా మైసానా అట్లా అట్లా చెప్పడం వల్ల కొంతమంది ఇబ్బంది పడతారు.
అవును, మైసా అనేది మైసా. అవును,
హ్యాపీ చెప్పొచ్చు, ఏం ఇబ్బంది లేదు.
ఓకే. కొంతమంది తక్కువ రేట్ చెప్పి భుజ అని చెప్పేసి ఎక్కువ రేటు కంప్లీట్ బండి
గుజరాత్ అంటే బన్నీ కంప్లీట్ బన్నీ అనుకుంటారు. ఇప్పుడు అందులో ఏంది కొన్ని ఇప్పుడు మన గొడేగావ్ కూడా సేమ్ గొడేగావ్ కూడా కలిపి అమ్ముతారు కొంతమంది.
సేమ్. అవును అవును
అలా కొద్దిగా ఎవరైనా మీకు అనుభవం ఉన్న వ్యక్తులను దొరికిపోయి కొనుక్కోండి ఎక్కడ కొన్నా.
అవును. ఇలాంటి బ్రీడ్ సెలెక్షన్లో చాలామంది కూడా
బ్రీడ్ సెలక్షన్ అంటే మెయిన్ రైతులు గ్రహించేది ఏంటంటే అందరికి మీ ద్వారా చెప్తున్నా, బ్రీడ్ బ్రీడ్ అని చాలా డబ్బులు ఊడగొట్టుకుంటారు అన్న.
అన్న
అంటే ఏమైపోతుందంటే పోయి ఫస్ట్ ఏ సెల్లింగ్ పాయింట్ దగ్గర కూడా నాకు మంచి బ్రీడ్ కావాలంటే నువ్వు ఒక బట్టల షాప్ కూడా మంచి బట్టలు కావాలంటే ఉన్న బట్టనే మంచిదని ఇస్తారు. అంటే మీరు ఎవరైనా మీరు గుర్తుపట్టండి, బ్రీడ్ అని ఎవరిని అడగకండి.
అవును, అయ్యి
మీరు బ్రీడ్ కావాలి అని లక్ష అరవై లక్ష డెబ్బై పెట్టి తేకండి, లక్ష ఇరవై లక్ష ముప్పై చాలు.
ఓకే, అవును, ఓకే,
మా దగ్గర ఉన్న ఎవరి దగ్గర ఉన్న ఈ రేట్లకి ఇప్పుడున్న టైం వన్ థర్టీ మించి ఏడ కొనకండి. ఇప్పుడున్న టైంలో వన్ టెన్ ఇవి టైంలో వన్ థర్టీ అంటే సమ్మర్లో ఉంటాయి అన్న వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ మనం కూడా అమ్ముతాం.
అవును, ఈ టైంలో అవును అవును అవును
అప్పుడు ఏంటంటే వందలో పది గేదెలు ఇంతాయి, ఇప్పుడు వందలో ఎనభై గేదెలు ఇంతాయి.
అవును అవును
ఈ టైంలో కొద్దిగా మ్యాక్సిమం అంటే చాలామంది కూడా అడుగుతారు ఎనభై వేలకు తొంభై ఎనభై తొంభై వేల కంటే రా అక్కడ గుజరాత్లో కూడా కొద్దిగా దొరకాయి మనకు, అంటే మామూలు దొరుకుతాయి.
దొరకు.
మనం అలాంటివి తీయడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడతాం, ఎందుకంటే మనం పాల గ్యారంటీ ఇచ్చినప్పుడు మళ్ళీ ఎవరికి రెస్పాన్స్ కాలేకపోతాం.
అవును
అందుకే కొద్దిగా మంచిగా చూసి తెచ్చుకుంటాం. మనకి అక్కడ తొంభై ఎనభై ఐదు లక్ష పడ్డా ఇప్పుడు అలాంటివి మనం ఐదు వేలు తీసుకుని లక్ష పదికి ఇవ్వగలుగుతాం. ఎవరైనా కొద్దిగా మీ సెలక్షన్తోనే కొనండి.
అవును
అంటే ఎవరు నన్ను నమ్మే అని కాదు, వాళ్ళు సెల్లింగ్ పాయింట్ వాళ్ళని నమ్మే అని కాదు, మీ సెలక్షన్తో కొనుక్కోండి.
అవును
మీ పెద్దోళ్ళు ఎవరైనా గుర్తుంటారు, వాళ్ళు బ్రీడ్ గుర్తుపట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసి. ఇప్పుడు పెద్దోళ్ళు చాలామంది అన్న మన దానికి వచ్చేవాళ్ళు ఒక లీటర్ పాలు తక్కువ ఇచ్చిన పడ్డలు కావాలంటారు వాళ్ళు. అంటే ఒక ఈత రెండు ఈత గేదెలు అడుగుతారు.
ఓకే ఓకే, అవును,
ఎందుకంటే పెద్దోళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళు ఒక పది ఈతలు బర్రె ఉంటే మన దగ్గర సెట్ అవుతాను.
అవును,
కొంతమంది ఎలా చూస్తారంటే అది ఏమని ఉండని ఇప్పుడు పాలు పిండుకోవాలి, తీసేయాలి, కటింగ్ చేసేయాలి.
పిండుకొని పోవడం. అవును
అంటే డిఫరెంట్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం.
అవును,
చాలామంది పెద్దోళ్ళు ఏజ్ పర్సన్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చూస్తారంటే కొద్దిగా చిన్న ఏజ్ వాళ్ళని చూస్తారు.
ఓకే,
ఒక మనం చెప్పిన దానికన్నా హాఫ్ లీటర్ తక్కువ ఇచ్చినా వాళ్ళకు ఒక ఐదారు ఈతలు ఈయన బర్రె చూస్తారు.
అన్న
చూసుకోవచ్చు. అన్న చెప్పింది ఏంటంటే ఈ టైంలో అయితే రేట్లు అయితే తగ్గే ఉన్నాయి. ఎక్కడ కొనుగోలు చేసినా మీరు లక్ష పది నుంచి లక్ష ముప్పై లోపే ఉన్నాయి. మీరు చూసుకోండి. బ్రీడ్ బ్రీడ్ అని చెప్తే మన లక్ష అరవై లక్ష డెబ్బై అయితే కొనుగోలు చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ జనవరి నుంచి రేట్లు ఎక్కువ పెరుగుతాయి, ఇంకా ఆటోమేటిక్ పెరుగుతాయి, ఎప్పటికి ఉంటాయి.
జనవరి నుంచి ఆటోమేటిక్ పెరుగుతుంది. ఎందుకంటే ఈయన పెరగడం అంటే గేదెలు ఎప్పటికి ఉంటాయి అన్న, మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు ఉంటాయి, ఉండేయని ఏం లేదు. ఈ గేదె వాల్యూ ఏంటంటే అన్న డెలివరీ అయితేనే వాల్యూ దీనికి.
అవును
ఇప్పుడు నార్మల్ టైంలో నలభై యాభై వేలకి గేదె పోదు.
అవును
చాలా సంక్రాంతి టైంలో ఏంటంటే కొద్దిగా ఈయన గేదెలు తగ్గుతుంటాయి, సమ్మర్లో మరీ తగ్గుతాయి, అప్పుడు రేటు పెరుగుతుంది.
తగ్గుతుంటాయి. అవును అవును రేటు పెరుగుతుంటుంది.
ఈ టైంలో మనకు ఆగస్టు నుంచి కొద్దిగా డెలివరీ గేదెలు ఉంటే మంచి గేదెలు దొరుకుతాయి.
ఓకే,
ఇక రేట్లు అంటే అన్న ఇప్పుడు అందరు మ్యాక్సిమం ఈ టైంలో తొంభై నుంచి లక్షనే ఉండాలి. కాకపోతే ఈ రియల్ ఎస్టేట్ వీళ్ళంతా కొత్తగా ఈ డైరీ రంగంలోకి రావడం వల్ల గేదెల రేట్లు పెరిగాయి.
పెరిగినాయి. అవును
ఇప్పుడు ఓపెన్ ఏంటంటే ఒక యూట్యూబర్స్ కూడా గుజరాత్ పోయి అందరూ గేదెలు, మీరు కూడా వీడియో చేస్తున్నారు, అందరికి అవగాహన వచ్చింది.
అవును అవును వచ్చి వచ్చి తెలిసిపోయింది.
అంటే అక్కడికి కూడా ఏమైపోయిందంటే వాళ్ళకు కూడా డిమాండ్ పెరిగింది వాళ్ళది.
అవును
ఒకప్పుడు ఏంటంటే మేము చిన్న ఉన్నప్పుడు గేదెలు అంటే ఆంధ్ర అన్న, ఇప్పుడు ఆంధ్ర అనేది అసలు నథింగ్, ఎవరు పట్టించుకుంటలేరు. అంటే ఇప్పుడు కంప్లీట్ రెండే బ్రీడ్లకు పోతారు, గుజరాత్ అండ్ haryana.
అవును haryana. అవును
ఇప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు మంచి గేదె అంటే ఆంధ్ర గేదెని అందరు, ఇప్పుడు అలా కాదు.
అవును
ఇప్పుడు అంటే అప్డేట్ అయ్యారు, కానీ తెలుసుకుంటారు ఎక్కడ బాగుందో అని. ఇప్పుడు మీ ద్వారా కూడా అక్కడ కూడా వెళ్తురు.
ఓకే
ఇప్పుడు యూట్యూబర్స్ వల్ల కూడా మంచిదే, అంటే చాలామంది గేదెలు తెచ్చేవాళ్ళు అక్కడ అట్లే డిమాండ్ పెరిగింది గేదెలకు.
అవును
గేదెలు లేవని ఏం లేదు, ఎక్కడైనా ఉన్నాయి గేదెలు, రేటు పెరిగినాయి.
ఓకే.
కొద్దిగా ఎవరైనా చూసి తెచ్చుకోండి, గ్యారెంటీ ఉన్నదని కొనుక్కోండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.